ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఈ గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా ఆ గణనాథుడిపై భక్తితో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడాలనే ఉద్దేశంతో 80%కి పైగా మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజిస్తూ చుట్టుపక్కల గ్రామాలతో పాటు మండలంలోనే ఆదర్శ గ్రామంగా నిలిచింది. ఆ ఊరే పుట్టగడపంపల్లి. పుట్టగడపంపల్లి గ్రామం తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామంలోని యువకులు ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి భక్తిగా పూజించడంతో పాటు హిందుత్వాన్ని నలుమూలలా ప్రచురించడం వీరి ప్రత్యేకత. అలాగే ఈ గ్రామానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. అది ఏంటి అంటే ఈ గ్రామంలోని జనాభాలో 99%కి పైగా మంది హిందువులు ఉండడం. ఒక్క ముస్లిం కుటుంబాలు మాత్రమే 3 కుటుంబాలు ఉన్నాయి. వారి పిల్లలు కూడా ఈ వినాయక ఉత్సవాల్లో పాల్గొని సామరస్యంగా పాల్గొంటారు. ఇక ఈ వీడియోలో యవంపల్లి గ్రామం ఏ విధంగా ఆదర్శ గ్రామంగా నిలిచిందో ఆ గ్రామ యువకుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యపంపల్లి గ్రామం నారాయణపేట జిల్లాలోని మరికల్ మండల కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే యపంపల్లి గేట్ స్టాచ్యూ. ఈ గ్రామంలోని ఎల్ఐసి ఏజెంట్స్ అందరూ కలిపి స్టాచ్యూ కట్టించడం జరిగింది. ఇదే యపంపల్లి గ్రామం ఎంట్రన్స్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు మల్లికార్జున స్వామి ఆలయం వస్తుంది. ముందుగా ఆ యువకుల్ని అడిగి తెలుసుకుందాం. ఆ పిల్లలు ఇన్స్పిరేషన్ ఎవరు, ఇంత చిన్న వయసులోనే మట్టి వినాయకుడిని పెట్టాలనే ఉద్దేశం వాళ్ళకి ఎలా వచ్చిందో ఈ వీడియోలో ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇదే మల్లికార్జున స్వామి టెంపుల్. ఈ ఉత్సవ కమిటీ పేరు మల్లికార్జున వినాయక ఉత్సవ కమిటీ. చిన్న, మీరు ఎప్పటి నుంచి వినాయకుని ఇక్కడ పెడుతున్నారు, మట్టి వినాయకుడిని?
అన్న 3 సంవత్సరాలు అయినా మేము మట్టి వినాయకుడు ఇక్కడ పెట్టబట్టి.
మీకు ఇన్స్పిరేషన్ ఏంటి మట్టి వినాయకుడిని పెట్టడానికి?
అంటే మాకు ఎవరు ఇన్స్పిరేషన్ లేదన్నా, అంటే మట్టి వినాయకుని వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మనము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పెట్టిన వినాయకుడిని పెడితే వాటర్లో కరిగినప్పుడు టాక్సిక్ మెటీరియల్ డిజాల్వ్ అయ్యి వాటర్లో ఉన్న పొల్యూట్ చేస్తుంది. అట్లే ఆర్గానిజమ్స్ అన్ని చనిపోవడం జరుగుతుంది. మట్టి వినాయకుడు పెడితే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దానిలో సీడ్స్, కౌడంగ్ ఇట్లా ఉండడం వలన ట్రెడిషన్ పద్ధతులు పెట్టడం వల్ల మనకి బెనిఫిట్స్ తో అట్లనే జంతువులకు కూడా మంచిగా హెల్త్లో మంచిగా ఉంటుంది. ఎందుకని మేము 3 సంవత్సరాలకి వెళ్ళి మట్టి వినాయకుడు పెడుతున్నాం అన్న.
ఓకే, మీ వినాయక ఉత్సవ కమిటీ పేరేం పేరు?
Shri Mallikarjuna youth association.
ఓకే చిన్న, ఇలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thanks అన్న.
అలాగే అప్పంపల్లి గ్రామంలో ఆదర్శ గ్రామంగా నిలుస్తున్నందుకు మీకు ధన్యవాదాలు.
Thanks అన్న. జై బోలో ganesh మహారాజ్ కి బప్పాలా బప్ప.
అలాగే ఈ గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS కార్యకర్తలు కూడా అధికంగా ఉంటారు. వారి ఆధ్వర్యంలో అనగా RSS Shivaji శాఖ వారు ప్రతిష్ఠించిన matti ganapathi ఇప్పుడు దర్శిద్దాం. ఇదే RSS Shivaji శాఖ వారు ప్రతిష్ఠించిన మట్టి వినాయకుడు. ఈ అప్పంపల్లి గ్రామంలో రెండు ఆంజనేయ స్వామి దేవాలయాలు కలవు. ఈ రెండు ఆంజనేయ స్వామి దేవాలయాల్లో కూడా ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుంది ఇక్కడి ఆలయ కమిటీ వాళ్ళు. ఇప్పుడు ఆ రెండు వినాయకులను దర్శిద్దాం పదండి. ఇది మొదటి ఆంజనేయ స్వామి టెంపుల్లోని మట్టి వినాయకుడు. ఇప్పుడే ఇక్కడ పూజ జరిగింది, దర్శించుకోండి. ఇక్కడ మరో ఆంజనేయ స్వామి టెంపుల్లోని ప్రతిష్ఠించిన మట్టి వినాయకుడు. ఇక్కడ మనం వెళ్ళినప్పుడు ఇక్కడ భజన పరులు భజనలు చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడ భజన చేయడం జరుగుతుంది ఆంజనేయ స్వామికి. అలాగే ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠించిన కారణంగా వినాయకుని దగ్గర భజన చేస్తున్నారు. గ్రామంలో అనేక వినాయకులు ప్రతిష్ఠించిన కారణంగా అందరు భజన పరులు విడిపోయి అక్కడక్కడ భజన చేస్తున్న కారణంగా ఇక్కడ జనాలు తక్కువగా ఉన్నారు. ఈ వినాయకుని కూడా దర్శించుకోండి, మట్టి వినాయకుడు. ఇప్పుడు గ్రామంలోని మిగతా వినాయకుల్ని గల్లీలలో ప్రతిష్ఠించిన మట్టి వినాయకుల్ని ఒకసారి చూసి దర్శించుకుందాం.
ఇప్పుడు గ్రామ చౌరస్తాలోని మెయిన్గా ప్రతిష్ఠించే విగ్రహాలను దర్శిద్దాం. ఇవి కూడా మట్టి వినాయకులనే పెడతారు ఇక్కడ. ఒకటి స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ తరపున, ఇంకోటి శివాజీ యూత్ అసోసియేషన్ తరపున ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ముందుగా స్వామి వివేకానంద ఉత్సవ కమిటీ వారి వినాయకుడిని చూద్దాము.
జై ganesh మహారాజ్ కి
జై.
మన గ్రామంలో శివాజీ యూత్ మరియు వివేకానంద యూత్ ఉత్సవ కమిటీ వాళ్ళు ముందుగా స్టార్ట్ చేశారు మట్టి ganapathi పెట్టడం. ప్రస్తుతం మనం వివేకానంద యూత్ కమిటీ దగ్గర ఉన్నాము. వాళ్ళ యూత్ కమిటీలోని మెంబర్స్ అడిగి తెలుసుకుందాము, ఎప్పటి నుంచి ఈ వివేకానంద యూత్ కమిటీ వాళ్ళు మట్టి వినాయకుని పెడుతున్నారు, దీనికి ఆదర్శం ఏమిటో.
గత 15 సంవత్సరాల నుండి మా ఊర్లో మట్టి గణనాథుని ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది.
బ్రహ్మకర్మ సమారభేద్.
మాకు మోనే సార్ కానీ, ఆర్ఎస్ఎస్ లక్ష్మీకాంత్ సార్ కానీ వాళ్ళందరూ కూడా ఎల్లవేళలా మా ఎంబడి ఉండి మన అప్పంపల్లిలో మట్టి వినాయకుడిని పూజించాలని చెప్పేసి మాకు ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తూ ఈరోజు శివాజీ యూత్ ఆధ్వర్యంలో కానీ, స్వామి వివేకానంద స్వామి యూత్ ఆధ్వర్యంలో కానీ, అక్కడక్కడ శివాలయం దగ్గర కానీ, ఆ పైన ఆంజనేయ గుడి కాడ అలాంటి అన్ని గణనాథుల దగ్గర మట్టి వినాయకులను వాళ్ళను ఆదర్శంగా తీసుకొని అప్పంపల్లిలో చాలా చోట్ల కూడా మట్టి గణనాథులను ప్రతిష్ఠించుకోవడం జరిగింది.
ఓం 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 శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మండపే
ముందుగా అందరికీ జై శ్రీరామ్.
ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం ధూమకేతువే నమః, గణాధ్యక్ష
ముందుగా వివేకానంద ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా అప్పంపల్లి గ్రామంలో గత 15 సంవత్సరాల నుంచి మట్టి గణనాథుని ప్రతిష్ఠిస్తున్నాం.
బాలచంద్రాయ నమః, ఏకదంతాయ నమః, గౌరీగణాదేవతాభ్యో నమః.
కాబట్టి మా గ్రామంలో ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ అనే విగ్రహాలను నిషేధించి మా గ్రామంలో మట్టి గణపతులను పెడుతున్నాము. మా గ్రామంలో శివాలయం టెంపుల్ దగ్గర, అదేవిధంగా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కూడా మట్టి గణపతులు పెడుతున్నాము. అదేవిధంగా మన పర్యావరణాన్ని కాపాడుకోవాలని అనుకుంటూ మేము మా మా ఊర్లో మట్టి గణపతులు నిర్మిస్తున్నాము. అదేవిధంగా మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మీ మర్కెల్ మండలాలు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్రాలు కానీ, తర్వాత ఎక్కడ కానీ మట్టి గణపతి నిర్వహించాలని మరి మరి కోరుతున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి బొప్పల బొప్ప, బొప్పల బొప్ప.
ఇప్పుడు అప్పంపల్లి గ్రామ చౌరస్తాలోని మరో వినాయకుడు శివాజీ యూత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణనాథుని చూసి దర్శించుకొని అలాగే ఆ యూత్ సభ్యులు చెప్పే మాటలు విందాము. ఇప్పుడు అప్పంపల్లి గ్రామంలోని శివాజీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణనాథుని దగ్గర ఉన్నాము. మన ఈ అప్పంపల్లి గ్రామంలో ఆ శివాజీ యూత్ తో పాటు వివేకానంద యూత్ కమిటీ వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం శివాజీ యూత్ దగ్గర ఉన్నాం కాబట్టి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. ఈ గణనాథుని, మట్టి వినాయకుని ఈ ఊర్లో ఎప్పటి నుంచి పూజిస్తున్నారు అన్న చెప్పండి అన్న.
అప్పంపల్లి గ్రామ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. అప్పంపల్లి గ్రామంలో 1985 నుంచి వినాయకుని పెట్టుకోవడం జరుగుతుంది. కాలక్రమేణా తర్వాత 2016-17 తర్వాత మా శివాజీ యూత్ ఆధ్వర్యంలో అంతకన్నా ముందు ఊరి పెద్దలు పెట్టుకునేవారు. తర్వాత 2016 నుంచి యువకులంతా కలిసి శివాజీ యూత్ అసోసియేషన్ ని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా వినాయకుని పెట్టడం స్టార్ట్ చేశాం మేము. అయితే 2016 సంవత్సరంలో మాత్రమే మేము మట్టి వినాయకుని కాకుండా పెట్టాము. 2017 సంవత్సరం నుంచి మట్టి వినాయకుని పెట్టి పూజించడం జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించుకోవడం కోసము, తర్వాత కలర్స్ తో వాడడం వల్ల, ప్లాస్టర్ అవన్నీ వాడడం వల్ల పర్యావరణానికి, తర్వాత మానవులకు, ఆ తర్వాత జంతువులకు అందరికి కూడా హాని కలుగుతుందని చెప్పేసి మేము 2017 సంవత్సరం నుంచి మట్టి వినాయకుని పెట్టి పూజించడం జరుగుతుంది. మాకు అప్పటి నుంచి 2017 సంవత్సరం నుంచి మట్టి వినాయకుని పెట్టుకొని నిత్యం 9 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలు చేసి, తర్వాత గ్రామంలోని రైతులు, యువకులు అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి రోజు నిత్యము పూజలు చేసి కోరుకుంటున్నాము. మాకు ఎల్లప్పుడూ కూడా ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఊరు కూడా అంతా బాగుండాలి, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలి, పంటలు బాగా పండాలి, అందరు బాగుండాలని చెప్పేసి శివ యూత్ అసోసియేషన్ తరపున ప్రతి సంవత్సరం పెట్టి మేము గణనాథుని చాలా ఘనంగా పూజించి వేడుకలు జరుపుకుంటాము.
అయితే మట్టి వినాయకుని పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కంపల్సరీ అందరినీ కూడా మేము కోరుకునేది ఒకటే, మట్టి వినాయకుడిని పెట్టి గణనాథుని పూజించుకోవాలని శివాజీ యూత్ అసోసియేషన్ అప్పంపల్లి ద్వారా మేము మనసారా కోరుకుంటున్నాము. అందరూ కూడా మట్టి వినాయకుని వాడడం చాలా పర్యావరణానికి కానీ అన్ని రకాలు కానీ మంచి జరుగుతుంది.
ఇప్పుడు చెప్పు.
బోలో గణేష్ మహారాజ్ కి మహారాజ్ కి.
జై జై జై
శివాజీ మహారాజ్కి
శివాజ్ మహారాజ్ కే, శివాజ్ మహారాజ్ కే.
Thank you అందరికీ. అప్పంపల్లి గ్రామంలోని పెద్దలు, యువకులు మరియు మహిళలు సాయంత్రం వినాయకుని పూజ తర్వాత ప్రతి వినాయకుని దగ్గర భజన చేయడం జరుగుతుంది. అలాగే ఈ భజన కార్యక్రమాల దగ్గర అన్ని వినాయకుల దగ్గర కూడా ఇలా బతుకమ్మ ఆడడం మరియు అడుగుల భజన వేయడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకునికి బదులుగా మట్టి గణపతిని పూజించి ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా మనవి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా మనవి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ధన్యవాదాలు.